Hi friends, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు నేను ఈజీగా ఆలు క్యారెట్ పులుసు చేశాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఆనియన్స్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. నేను 4 ఆనియన్స్ తీసుకున్నాను, ఇంకా 2 పొటాటోస్ తీసుకున్నాను, 1 క్యారెట్ తీసుకున్నాను, 4 టమాటోస్ తీసుకున్నాను, ఇంకా 2 పచ్చిమిర్చి తీసుకున్నాను అనమాట. నేను చూపించే విధంగా ఆలు కూడా ఇలా కట్ చేసుకోవాలి. అలాగే క్యారెట్ కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. క్యారెట్ ఒకటే తీసుకోవాలండి, ఎందుకంటే కర్రీ స్వీట్ అయిపోతుంది అనమాట క్యారెట్ ఎక్కువ వేస్తే. అందుకే 1 క్యారెట్ వేసుకుంటే చాలు. ఇలా అన్నీ కట్ చేసుకొని ఉంచుకోవాలి. అలాగే టొమాటోస్ కూడా కట్ చేసుకోవాలి, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇవన్నీ కుక్కర్లో వేసుకోవాలి. అన్ని వెజ్జెస్ ఒకటేసారి కట్ చేసుకొని పక్కన పెట్టుకుంటే ఒక 10 మినిట్స్లో అయిపోతుందండి ఈ రెసిపీ. చాలా ఈజీ అనమాట, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులోనే ఒక 1.5 స్పూన్ ఆఫ్ సాల్ట్, ఇంకా 1 స్పూన్ ఆఫ్ కారం, ఇంకా హాఫ్ స్పూన్ ఆఫ్ పసుపు, ఇంకా 1 స్పూన్ ఆఫ్ ధనియాల పొడి వేసుకోవాలి. చాలా బాగుంటుంది, ధనియాల పొడి కంపల్సరీ వేసుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకా ఆయిల్ కూడా వేసుకోవాలన్నమాట. ఆయిల్ వేసుకొని మసాలా అంతా పట్టేలాగా కలుపుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుంది ఈ రెసిపీ. చూడండి, కింద నుంచి మీద వరకు బాగా కలుపుకోవాలి. అప్పుడు బాగా మసాలా పడుతుంది అనమాట. అన్నీ కలుపుకున్నాక ఒక 1 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక 4 విజిల్స్ వరకు ప్రెషర్ కుక్ చేసుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో అయితే 1 విజిల్ తెచ్చుకోవాలన్నమాట. 3 విజిల్స్ అయితే సిమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి, అంతే. చాలా ఈజీ అండి. దీనికి కాంబినేషన్ ఎగ్స్ కూడా బాయిల్ చేసుకోవచ్చు. మీరు తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీ. Thank you, bye.